భారతదేశంలోని గొప్ప సాధువులను స్మరించుకోవడం చాలా ముఖ్యం, ఎందుకంటే వారి జీవితాలు ఉన్నత శక్తులను గుర్తుచేస్తాయి, అంతర్గత పరివర్తనను ప్రేరేపిస్తాయి మరియు మన విశ్వాసాన్ని సజీవంగా ఉంచుతాయి. మీరు నయన్మార్స్పై మునుపటి ఎనిమిది ఎపిసోడ్లను కోల్పోతే వివరణలోని లింక్లను తనిఖీ చేయండి. ఈరోజు ఈ గ్రేట్ సెయింట్స్ ఆఫ్ ఇండియా సిరీస్లో శైవ సిద్ధాంతం యొక్క మాస్టర్ వాస్తుశిల్పులు అయిన నలుగురు సంతాన ఆచార్యుల ద్వారా వెల్లడైన శివుడి అద్భుతాలను చూద్దాం. పూర్తి జీవిత చరిత్రలు మరియు అద్భుతాల కోసం దయచేసి ప్రధాన వీడియోను చూడండి. వివరణలో లింక్. అవి ఆవిర్భవించకముందే తమిళ శైవమతం నల్వార్ ద్వారా వెలిగించబడింది. అప్పర్, జ్ఞానసంబందర్, సుందరర్, మాణిక్కావాసాగర్ వారి శ్లోకాలు లక్షలాది హృదయాలను కరిగించాయి. కాని భక్తి ఒక లోతైన ప్రశ్నను లేవనెత్తింది: ప్రేమ విముక్తికి ఎలా దారితీస్తుంది? శతాబ్దాల తరువాత సంతాన ఆచార్యుల ద్వారా సమాధానం వచ్చింది. పాతి, పాసు, పాస అనే మూడు మలినాలను వివరించాడు. చర్య, క్రియ, యోగా, జ్ఞాన మార్గం భక్తిని ముక్తి శాస్త్రంగా మార్చడం. ఒకటి. మైకందార్. తిరుపెన్నకడంలో సంతానంలేని దంపతులు తిరువెంకాడుకు వెళ్లి పవిత్ర తీర్థాలలో స్నానం చేసి శివుడిని ఆరాధించారు మరియు శ్వేతవన పెరుమాళ్ జన్మించాడు. కొన్నేళ్ల తర్వాత పరంజ్యోతి మహర్షి తలమీదుగా ఎగురుతూ గాలిలో ఆగిపోయాడు. ఆ బాలుడి తేజస్కు ఆకర్షితుడు. అతను దిగి అతనికి దీక్ష ఇచ్చాడు మరియు లోకం మేకంద శివాన్ని స్వీకరించింది. ఇతడు పన్నెండు సూత్రాలలో శివజ్ఞాన బోధాన్ని వెల్లడించాడు. మైకందార్ మౌనంగా అనావ స్వభావాన్ని బహిర్గతం చేసినప్పుడు గొప్ప పండితుడు సకలగామ పండితార్ కూడా వినయంగా ఉన్నాడు. నమస్కరించి అరుణాంది శివం అయ్యాడు. రెండు. అరుణంది శివాచార్యర్. వేదాలు, ఆగమాలు మరియు ఆలయ శాస్త్రాలలో నిపుణుడైన ఆయన శైవ సంప్రదాయాన్ని పునరుద్ధరించడానికి భారతదేశం అంతటా పర్యటించారు. అతను మైకందార్ బోధనలను శివజ్ఞాన సిద్ధియార్గా విస్తరించాడు. తరతరాలుగా శైవ సిద్ధాంతాన్ని తీర్చిదిద్దారు. మూడు. మరై జ్ఞానసంబందర్. ఒక నిశ్శబ్ద మార్మికుడు, ఇంకా ఒక చిరునవ్వు జీవితాన్ని మార్చింది. రాజులచే గౌరవించబడిన ఉమాపతి శివాచార్యులు ముత్యాల పల్లకీలో ప్రయాణించారు. ఆయుషి ఇలా వ్యాఖ్యానించాడు: చనిపోయిన చెక్కమీద పగటి గుడ్డివాడు ప్రయాణిస్తాడు. ఈ మాటలు ఉమాపతిని మేల్కొల్పాయి. అతను యుషి పాదాల వద్ద పడిపోయాడు మరియు ఒక దివ్య ప్రయాణం ప్రారంభమైంది. నాలుగు. ఉమాపతి శివాచార్యర్. తిల్లై మూడువేల దీక్షితులలో ఒకరు, సంస్కృతం మరియు తమిళ భాషలలో నిపుణుడు, ఆలయ సంప్రదాయానికి సంరక్షకుడు. చిదంబరం ఆలయ జెండాను ఎగురవేయడంలో ఇతరులు విఫలమైనప్పుడు ఉమాపతి పాడిన కోడికవి మరియు ప్రతిపద్యంతో జెండా పైకి లేచింది. ఐదో పాటతో అగ్రస్థానానికి చేరుకున్నాడు. అతను వినయపూర్వకమైన భక్తుడు. పెట్రాన్ సంపన్కు నిర్వాణ దీక్షను ఇచ్చాడు. తక్షణమే ముక్తి పొందినవాడు. శివుని అపరిమితమైన కృపను ప్రదర్శించడానికి ఉమాపతి ఒక ముళ్ల మొక్కను కూడా ప్రారంభించాడు. అది కాంతితో ప్రకాశించి మోక్షాన్ని పొందింది. నల్వార్ భక్తి ఇచ్చాడు. ఆచార్యులు సిద్ధాంతాన్ని ఇచ్చారు. ఇద్దరూ కలసికట్టుగా తమిళ శైవ మత ఆత్మను తీర్చిదిద్దారు. పూర్తి వివరాలు మరియు అద్భుతాల కోసం ప్రధాన వీడియోను చూడండి. వివరణలో లింక్. ఓం నమః శివాయ.